విశాఖ పశ్చిమ నియోజకవర్గం ప్రజలకు ప్రజారోగ్యం కోసం ఎల్లప్పుడూ పాటుపడతామని, అందరి ఆరోగ్యమే మహాభాగ్యంగా భావిస్తామని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి అన్నారు. నియోజకవర్గం పరిధిలోని 89వ వార్డులో ఉచిత కంటి వైద్య శిబిరం ఆడారి తులసిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని నియోజకవర్గం పరిశీలకులు పెడాడ రమణి కుమారితోటి కలిసి ప్రారంభించారు. 89వ వార్డు పరిధి కొత్తపాలెం నాగేంద్ర కాలనీ వాసులు వైద్య శిబిరంలో పాల్గొని వైద్యం పొందారు. ఈ సందర్భంగా ఉచితంగా కంటి పరీక్షలు, మందులు, కళ్లద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆడారి మాలతి మాట్లాడుతూ ఆడారి కుటుంబానికి మొదటి నుంచి సేవా కార్యక్రమాలు చేయటం అలవాటని అన్నారు. విద్య, వైద్యానికి తాము ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా వివరించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న ఆడారి ఆనంద్ కుమార్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని 89వ వార్డు అధ్యక్షులు Aitamsetti Gopi, ward incharge Doddi Kiran, PSCS chairman Alla Paidiraju తదితరులు పాల్గొన్నారు.
అది కాదు, నీకు ఒక్కరికే పనికి వస్తుంది, నాకు అందరికి పనికి వస్తుంది.